భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టంలోని కొన్ని సెక్షన్లు ఎలాంటి పనులు, ఎలాంటి చర్యలు నేరాలుగా పరిగణింపబడతాయి, ఆ నేరాలకు శిక్షలు ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తుందండి. సో మనం ఈ వీడియోలో అందులోని సెక్షన్ డెబ్బై ఎనిమిది తెలియజేసే నేరము, దానికి గాను శిక్ష ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఈ సెక్షన్ డెబ్బై ఎనిమిది తెలియజేసే నేరం ఏమిటంటే మహిళను వెంబడించడం అనేది నేరము. సో నిర్వచనం చూస్తే ఏమిటంటే ఒక పురుషుడు ఒక మహిళ యొక్క అనుమతి లేకుండా ఒక మహిళను మళ్ళీ మళ్ళీ అనుసరించడము, సో ఆమె స్పష్టంగా అంగీకరించకపోయినా అనవసరమైన ప్రయత్నాలు చేస్తూ ఆమెతో స్నేహం, సంబంధం పెట్టుకోవాలని బలవంతం పెట్టడం, internet, email, S M S, social media వంటి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఆమెను వేధించడం. సో ఇలాంటివన్నీ, ఇలాంటి పనులన్నీ ఈ సెక్షన్ కింద నేరం కింద పరిగణిస్తారండి. కొన్ని మినహాయింపులు ఉన్నాయండి. మినహాయింపులు అంటే సో పోలీస్ అధికారులు వేరే వారు వెంబడించడం కూడా నేరమా అంటే కాదండి. సో ఆ మినహాయింపులు ఏంటంటే పోలీసులు లేదా ప్రభుత్వం అనుమతి ప్రభుత్వం అనుమతించిన అధికారి చట్టబద్ధమైన దర్యాప్తు లేదా విధి నిర్వహణలో వెంబడిస్తే అది నేరం కాదు. కోర్టు లేదా చట్టమిచ్చిన అధికార ప్రకారం జరిగితే అది నేరంగా పరిగణించబడదు. సో మనం ఉదాహరణలు చూద్దామండి ఎలాంటి పనులు నేరాలుగా పరిగణించబడతాయో. ఒక వ్యక్తి రోడ్డు మీద ఒక మహిళను ప్రతిరోజు అనుసరించడం, ఆమెతో మాట్లాడాలని బలవంత పెట్టడం, ఇది ఈ సెక్షన్ ప్రకారం నేరం అండి. ఒక యువకుడు రిపీటెడ్గా కాల్స్ చేయడం, మెసేజ్ చేస్తూ నాతో సంబంధం పెట్టుకోవాలి అని చెప్పడం, ఇది కూడా ఈ పని కూడా ఈ సెక్షన్ కింద నేరం. సోషల్ మీడియాలో ఫ్రెండ్ రిక్వెస్ట్, మెసేజ్లు, అనవసర ట్యాగ్స్ రిపీటెడ్గా పంపించడం, ఈ పని కూడా ఈ చట్టం కింద నేరం అవుతుంది. ఒక వ్యక్తి ఓ మహిళ ఎక్కడికి వెళుతుందో, ఎవరితో మాట్లాడుతుందో స్పై చేసి రికార్డు చేయడం కూడా ఈ సెక్షన్ కింద నేరం అవుతుందండి. మరి పనిష్మెంట్ ఏమిటి అంటే, పనిష్మెంట్ అంటే మొదటిసారి తప్పు చేస్తే గరిష్టంగా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దానితో పాటు జరిమానా కూడా విధిస్తారు. కానీ రెండోసారి లేకపోతే మళ్ళీ తప్పు అదే తప్పు చేస్తే గరిష్టంగా ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష, అదనంగా జరిమానా కూడా విధిస్తారండి. సో నేర స్వభావం, నేర స్వభావం అంటే ఈ కేసు ఎవరు నమోదు చేస్తారు, బెయిల్ ఇవ్వదగినదా లేదా, మరి ఈ సెక్షన్కి సంబంధించిన విచారణ ఏ కోర్టులో జరుగుతుంది అనే విషయాలు నేర స్వభావం తెలుస్తుందండి. సో నేరుగా పోలీసులు కేసు నమోదు చేయవచ్చు. మొదటిసారి అయితే బెయిల్ ఇవ్వచ్చు, రెండోసారి అయితే బెయిల్ ఇవ్వాలా లేదా అన్నది కోర్టు నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. సో నేర విచారణ అనేది మొదటి తరగతి మెజిస్ట్రేట్ విచారిస్తారండి. సో ఫైనల్గా BNS సెక్షన్ డెబ్బై ఎనిమిది ప్రకారం ఒక మహిళను వెంబడించడం లేదా ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా నిరంతరం వేధించడం నేరం. మొదటిసారి అయితే మూడు సంవత్సరాల వరకు జైలు, మళ్ళీ చేస్తే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. Thank you అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అన్ని వీడియోస్, అన్ని నేరాలు, అన్ని శిక్షలు అన్ని శిక్షలు మీకు వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you అండి.